Hello friends, welcome back to our channel. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనం కార్తీక అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఏం చెయ్యాలి, అసలు నియమాలు ఏంటి అనేది ఎవరికీ తెలిసి ఉండదు. కాకపోతే దాని గురించి నేను ఈరోజు కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. సో అదేంటంటే ఈ కార్తీక మాసం అయితే చివరికి వచ్చేసిందండి. సో ఈ మాసం అంతా నదీ స్నానాలు, పూజలు, దానాలు ఇవన్నీ చేసుకునే ఉంటాము. ఇంకా ఈ కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజు ఏమి చెయ్యాలి అనే డౌట్ అయితే చాలామందికి అయితే ఉంటుంది కదా. అది ఒకసారి డౌట్ క్లియర్ చేసేసుకోండి. సో ఈ కార్తీక మాస అమావాస్య నాడు ఏంటంటే మనకి యాక్చువల్గా పితృ దేవతల కోసం అన్నీ ఇస్తారు చూసారా, దానాలు ఇవన్నీని. సో అదైతే చేస్తారంటండి. సో ఈ కార్తీక మాసంలో ఏంటంటే స్నానదాన జపాలకు సంపూర్ణ ఫలం దక్కాలంటే ఈ కార్తీక అమావాస్య రోజండి పితృదేవతలకు దేవతలను ఆరాధించాలంట. సో ఈ సందర్భంగా కార్తీక అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే పితృదేవతలకి ఏ దానాలు ఏమన్నా ఇవ్వాలన్నా ఆ డౌట్ అయితే ఉంటుంది కదా. సో అలా కాబట్టి కార్తీక మాస అమావాస్య ఏంటంటే నవంబర్ 30 శనివారం అండి, 10:30 నుండి అమావాస్య మొదలైందండి. సో డిసెంబర్ 1 తేదీ మధ్యాహ్నం 11:51 నిమిషాల వరకు అయితే ఉందండి. సో ఈ అమావాస్య తిథి నైట్ టైం అంటే రాత్రి సమయంలో ఏ రోజైతే వచ్చిందో ఆ రోజే మనం అమావాస్య కింద లెక్క వేసుకుంటాం కదా. కానీ మనం పితృదేవతలకు వాళ్ళకి దానాలు ఏమన్నా ఇవ్వాలన్నా మధ్యాహ్నం పగటిపూట కూడా ఉండాలి కదా. సో అదైతే మధ్యాహ్నం 12 గంటల సమయంలో నవంబర్ 13 తేదీన ఇచ్చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి కార్తీక అమావాస్య రోజు ఏ ఏ విధి విధానాలు పాటించాలి అనేది డౌట్ ఉంటుంది కదా. సో అదేంటంటే ఈ కార్తీక అమావాస్య రోజు ఏంటంటే ఏదైనా ప్రవహించే నది ఉంటుంది కదండి, దాంట్లో స్నానం ఆచరిస్తే మంచిదంట. సో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల సమయంలో పితృదేవతలకు జలతిల తర్పణాలు అవి ఇస్తారు చూసారా, అవి ఇస్తే మంచిదంటండి. సో సుబ్రహ్మణ్యునికి పూజ చేసినా చాలా మంచిదంటండి. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టి నూతన వస్త్రాలు, తాంబూలాలు ఇచ్చి సమర్పించి నమస్కరించుకోవాలంటండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ అమావాస్య రోజు దానాలు అయితే విశేష ఫలం అయితే వస్తుందంటండి. సో ఆ రోజున ఏంటంటే మన శక్తి కొద్దీ దీపదానం కానీ, సాలగ్రామ దానం కానీ, అన్నదానం కానీ, వస్త్రదానం కానీ చెయ్యాలంటండి.
సో మనం ఈ రోజు ఏంటంటే ఈ అమావాస్య రోజుని నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందంట. సో అందుకే సూర్యాస్తమయం తర్వాత నువ్వుల నూనెతో గుమ్మం ముందు దేవుని దగ్గర, తులసికోట దగ్గర దీపం వెలిగించాలండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుందంట. సో అదేవిధంగా విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలండి. బెల్లం, నువ్వులు నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే విష్ణుమూర్తి ఆశీస్సులన్నీ లభిస్తాయంటండి. సో కార్తీక అమావాస్య రోజున చీమలకు పంచదార ఆహారంగా ఇవ్వడం వల్ల ఏంటంటే శని దోషాలన్నీ తొలగిపోతాయంటండి. సో ఒకసారి ట్రై చేయండి. అలాగే గోమాతకు గడ్డి తినిపించడం కూడా చాలా మంచిదంటండి ఈరోజు. సో ఆ రోజు ఉపవాసం ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో అది కూడా ఒకసారి ఆచరించండి. సో ఆ రోజు ఏంటంటే శ్రీ ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అని అనుకుని జపించడం వల్ల చాలా మంచి జరుగుతుందంటండి. సో ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. So please like, share and subscribe to our channel. Thank you so much friends.